వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ కు అసెంబ్లీ ప్రాంగణంలో అవమానం జరిగింది. అసెంబ్లీకి సభ్యులందరూ పార్టీ కండువాలు వేసుకుని వస్తే నువ్వెందుకు వేసుకోలేదని ఎమ్మెల్యేను జగన్ ప్రశ్నించారు. కండువా మర్చిపోయానని చంద్రశేఖర్ సమాధానం చెప్పడంతో కండువా మర్చిపోయావా, మార్చడానికి సిద్ధంగా ఉన్నావా అంటూ జగన్ ఎమ్మెల్యేను అవమానించినట్లు తెలుస్తోంది.
దళితులంటే ఎంతో చిన్న చూపు. నా పేరు మీద తెలుగుదేశం కుల మీడియాలో బ్రేకింగ్స్ వేస్తున్నారు. ఒక దళిత శాసనసభ్యుడిగా నా బాధ్యతలు నేను ప్రతిపక్షంలో ఉండి గట్టిగా మాట్లాడుతున్నామని, ఏదైతే ప్రభుత్వం చేసేటటువంటి తప్పుల మీద నిలదీస్తున్నామని ఇవాళ ఒక తప్పుడు వార్తను క్రియేట్ చేశారు, బ్రేకింగ్స్ వేస్తున్నారు. నేను వైఎస్ఆర్సీపీ కండ వేసుకోలేదని, జగన్మోహన్ రెడ్డి గారు మా అధ్యక్షులు వర్యులు నన్నేదో మాట్లాడారని తప్పుడు వార్తలు. సిగ్గు అనిపించదా మీకు? కొంచెమన్నా సిగ్గు అనిపించదా మీకు? నిజంగా మా అధ్యక్షులు మాకిచ్చే స్థానం ఏంటో తెలుసా? వారి పక్కన కుర్చీ వేసి కూర్చోబెట్టడం, ఇది మా స్థానం మా అధ్యక్షుల దగ్గర. మమ్మల్ని కాదు మాట్లాడేది, మీకు చిన్న చూపు దళితులంటే. మీకు దళితులంటే లెక్కలేదు, అవహేళన చేస్తారు. ఏ నా మెడలో కండవ ఏ నా మెడలో కండవ జారి పడిపోయింది, నేను గమనించుకోలేదు. మరి నా ముందే కామినేని శ్రీనివాస్ గారు ఉన్నారు, ఈయన మెడలో కూడా కండవ లేదు. కామినేని శ్రీనివాస్ గారు మీ కులమనా? ఏ మీకుందా దమ్ము ధైర్యం? కామినేని శ్రీనివాస్ గారు YSR Congress Party ప్యానెల్లో వచ్చి నిలబడ్డాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాడని మాట్లాడి స్క్రోలింగ్ వేసే దమ్ముందా మీకు? మేమందరం కూర్చున్న దగ్గర YSR Congress Party సభ్యులు కూర్చున్న దగ్గర ఉన్నారు కదా కామినేని శ్రీనివాస్ గారు ఇక్కడ. మీకు దమ్ముందా? అంటే దళితుల మీద మాత్రమే స్క్రోలింగ్లు వేస్తారా? ఈ కామినేని శ్రీనివాస్ గారి మీద వేసే దమ్ము లేదా? ఏ పవన్ కళ్యాణ్ గారి మెడలో కండు ఉందా? చంద్రబాబు నాయుడు గారి మెడలో కండు ఉందా? ఏ దమ్ము ధైర్యం ఉందా పవన్ కళ్యాణ్ గారు బీజేపీలోకి వెళ్తున్నారని ఇదే కామినేని శ్రీనివాస్ గారు వేసుకున్నటువంటి అదే కలర్కి సంబంధించిన డ్రెస్ వేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీలో చేరుతున్నారని రాసే దమ్ముందా మీకు?
నిస్సిగ్గుగా స్క్రోలింగ్ వేయటం, నిస్సిగ్గుగా ట్రోల్ చేయడం, దళితులని కించపరిచే వ్యాఖ్యలు చేయటం. గతంలో వారి నాయకులే చెప్పారు కదా, దళితుల్లో ఎవరన్నా పుడతారని వ్యాఖ్యలు చేసినటువంటి వాళ్ళకి దళితులంటే చిన్న చూపే ఉంటుంది కదా. ఒక ఎమ్మెల్యేని ఒక తప్పుడు వార్తని క్రియేట్ చేసి సర్క్యులేట్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. కుల మీడియా కలిగినటువంటి వీళ్ళు ఎంతకైనా దిగజారడానికి సిద్ధమే, ఎంతకైనా దిగజారడానికి సిద్ధమే. ఈ విధంగా నిజంగా రోజు రోజుకి దిగజారిపోతున్నటువంటి విలువలు.